ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నీకోసం కన్నీళ్లు పెట్టుకుంటున్నారట, వెంటనే నీ దగ్గరికి వచ్చేయాలని తహతహలాడిపోతున్నారట, తప్పు తెలుసుకున్నారట, లెంపలేసుకున్నారట, ఉన్న చోట ఉండలేకపోతున్నారట, అక్కడ నచ్చటం లేదట. ఎంతసేపటికి నీ దగ్గరికి వచ్చేద్దామా, ఎంతసేపటికి కూడా నీకు క్షమాపణలు చెప్పుకుందామా, ఎంతసేపటికి నీ మన్ననలు పొందుదామా, ఒక్కసారి నువ్వు తనని మనసారా మాట్లాడితే అన్నీ మర్చిపోయానులే, క్షమించేశానులే అన్న ఒక్క మాట నీ దగ్గర నుంచి కోరుకుంటున్నారు. నువ్వు ఎప్పుడైతే ప్రేమపూర్వకంగా ఆప్యాయపూర్వకంగా పలకరిస్తావో, పిలుస్తావో, తలుస్తావో పరుగు పరుగున వచ్చి నీ దగ్గరికి వాలిపోవాలని ఎదురు చూస్తున్నారు బిడ్డ. వారి బాధ ఏంటో కాస్త చూడు తల్లి. ఎందుకో చాలా తహతహలాడిపోతున్నారమ్మా. మనిషికి పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకొకటి ఉందా చెప్పు? మనుషులు ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సందర్భంలో తెలుసో తెలియకో పొరపాటునో గ్రహపాటునో తప్పులు చేసేస్తూ ఉంటారు కదా. ఆ తప్పును క్షమించినప్పుడే కదా ఉత్తమమైన మనిషి అనిపించుకునేది. వాళ్ళు తప్పు తెలుసుకున్నారు, పశ్చాత్తాపడుతున్నారు, నీ విలువ తెలుసుకున్నారు, నీకు క్షమాపణలు చెప్పాలి అనుకుంటున్నారు, నీ దగ్గరికి రావాలి అనుకుంటున్నారు, నీ చేతులు పట్టుకుని మరీ తప్పైపోయింది అని చెప్పాలి అనుకుంటున్నారు. నువ్వు ఒక్క మాట సరేలే నేను అన్ని మర్చిపోయాను అని నువ్వు ఒక్క మాట చెప్తావేమో అని ఆ మాట కోసం ఎదురు చూస్తున్నారు. కళ్ళ కాయలు కాచేలా విలవిల్లాడిపోతున్నారు, తహతహలాడిపోతున్నారు, కన్నీళ్లు పెట్టుకుంటున్నారు, ఎప్పుడు నీ నుండి పిలుపు వస్తుందా అని. మరి వారి బాధ ఏంటో కాస్త చూడు తల్లి. ఎందుకంటే ఇలాంటి వ్యక్తిని పోగొట్టుకుంటే మళ్ళీ కూడా నువ్వు సంపాదించుకోలేవు. వాళ్ళంతట వాళ్లే వస్తున్నాను అంటున్నారు కదా, రావాలి అంటున్నారు కదా, మరి పిలిపించుకో. నీ మంచితనం, నీ ఔదార్యం, నీ గొప్పతనం ఇక్కడ వాళ్లకు ఏంటో చూపించు. అప్పుడు నీ ఉన్నతి మరింత పెరుగుతుంది బిడ్డ. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకు. ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు నీ నుండి వెళ్ళిపోయారు, ఎందుకు దూరంగా ఉంటున్నారు, ఎందుకు నీ కోసం తహతహలాడిపోతున్నారు, ఏ విషయంగా తప్పు చేశారు, వాళ్ళలో ఎలాంటి పశ్చాత్తాపం కలిగింది, వాళ్ళు నటిస్తున్నారా, మళ్ళీ జీవితాంతం నీతో ఉండాలి అనుకుంటున్నారా, నమ్మించి నిన్ను మోసం చెయ్యాలి అనుకుంటున్నారా? ప్రతి ఒక్కటి కూడా ఈరోజు సాయి నీ ముందు ఉంచబోతున్నాడు. జాగ్రత్తగా విను తల్లి. ఇది నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యం, నీ జీవితానికి సంబంధించినటువంటి ఒక విషయం. కాబట్టి ఏ పని చేస్తున్నా పనులన్నీ పక్కన పెట్టేసి నీ సాయి మాట, నీ సాయి సందేశం, నీ కోసం తపిస్తున్న ఆ వ్యక్తి గురించి తప్పకుండా విని తీరాలి తల్లి.
అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. బాబాగారి మాటలు వెనుకున్న అర్థం ఏంటి, పరమార్థం ఏంటి? మనం మనిషి పుట్టాక ఎంతో మంది మనల్ని బాధ పెట్టింటారు, మనం వేరే వాళ్ళని బాధ పెట్టి ఉంటాం. వాళ్ళలో పశ్చాత్తాపం కలిగి మన దగ్గరికి రావాలని తహతహలాడుతూ ఉంటారు. ఎంతో మంది ఉంటారు మన లైఫ్లో. మరి ఆ అంతమందిలో ఇప్పుడు తహతహలాడుతున్న వ్యక్తి ఎవరు, కన్నీళ్లు పెట్టుకుంటున్న వ్యక్తి ఎవరు? ఖచ్చితంగా బాబాగారు అయితే ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని ఇవ్వబోతున్నారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. బాబాగారు మర్మాన్ని గుట్టునంత అక్కడ దాచి ఉంచారు. బాబాగారి కోసం ఒక వీడియోకి చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా బాబా గారి మీద ఉన్న భక్తిని, మన ఛానల్ మీద ఉన్న ప్రేమని, సపోర్ట్ని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఇక్కడ నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అందివ్వండి. ఎలా మీరు వీడియోకి లైక్ ఇవ్వగానే హైప్ అనే ఆప్షన్ కనపడి స్టార్ సింబల్ కనపడుతుంది. అక్కడ క్లిక్ చేస్తే కొన్ని పాయింట్స్ అనేవి మన వీడియోకి యాడ్ అవుతాయి. అప్పుడు మన వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ ఒక్క హెల్ప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక నిన్న ఒక అబ్బాయి అండి, విషయం ఏంటంటే ఈ విషయం నిజంగా నాకు చాలా ఇదిగా అనిపించింది. వాళ్ళ భార్య వేరే వారితో మాట్లాడుతుంది, అంటే థర్డ్ పర్సన్తో ఉన్నారు. ఆయనకేమో భార్య అంటే చాలా అభిమానం, ప్రేమ. ఆమెను వదులుకోవటానికి సిద్ధంగా లేరు. నాకు ఇన్స్టాలో మెసేజ్ చేశారు, అక్క పరిస్థితి ఇలా ఉంది, ఏం చేయాలో దిక్కు తోచట్లే, చెప్పాలంటే కూడా సిగ్గుగా ఉందక్క అంటూ చాలా బాధపడ్డారు. లేదు, మీ ప్రాబ్లం తప్పకుండా సాల్వ్ అవుతుంది, మీ భార్య మళ్ళీ మీ దగ్గర ప్రేమగా ఉంటుంది, మీరు తప్ప ఇంకా వేరే వారిని అస్సలు మాట్లాడను కూడా మాట్లాడదు, తలవను కూడా తలవదు. మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి అంటూ గురువు గారికి కాల్ చేయమన్నాను. ఆ అబ్బాయి గురువు గారికి కాల్ చేశారు. ఇక ఆ తర్వాత ఒక ట్వంటీ వన్ డేస్ అయింది అనుకుంటాను, మళ్ళీ మెసేజ్ చేశారు. చాలా చాలా thanks అక్క, నా కాపురాన్ని నిలబెట్టావు, బాబా గారికి కృతజ్ఞతలు, గురువు గారికి కృతజ్ఞతలు చెప్పాలి. ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు అందించారో తెలియదక్క, చాలా హ్యాపీగా ఉన్నామక్క, నేనే ప్రపంచంగా బ్రతుకుతోందక్క, నా కుటుంబాన్ని నిలబెట్టావంటూ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ని షేర్ చేశారంటే, మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ ఒకసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యల్ని సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు.
ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ నిజంగా వారి బాధని కాస్త గుర్తించు తల్లి, గమనించు తల్లి. ఎందుకంటే వారి బాధని చూస్తుంటే నాకే బాధగా ఉంది, జాలి కలుగుతోంది, పాపం అనిపిస్తోందమ్మా. ఎందుకంటే ప్రతి మనిషి తప్పు చెయ్యని మనిషి ఎవరైనా ఉంటారా? ఏదో ఒక సమయంలో అవసరానికో, తనను తాను కాపాడుకోవటానికో, ఆ పరిస్థితుల నుంచి బయటపడటానికో ఏదో ఒక తప్పు చేస్తారు, పొరపాటు చేస్తారు, అబద్ధాలు ఆడుతారు, తప్పించుకోవటానికి చూస్తారు, మోసం చేసే ప్రయత్నం కూడా చేస్తారు. అక్కడ తనను తాను కాపాడుకోవటానికో లేకపోతే ఏదో కారణాలు ఉంటాయి. అప్పుడు ఆ క్షణం చెప్పలేని కారణం అవుతుంది. అప్పుడు ఆ కారణం చెప్తే గొడవ మరింత పెద్దదవుతుంది, మరింత దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అలా కాకుండా ఉండాలంటే ఏదో ఒక చిన్న ఇది అన్నది అక్కడ చెయ్యాలి. ఒక మోసమో, అబద్ధమో, తప్పు, పొరపాటు ఏదో చేస్తే తప్ప ఆ బంధాన్ని నిలుపుకోలేం అన్నప్పుడు, లేదంటే ఏదో ఆ సమయానికి అలా అబద్ధం చెప్పేయటమో, మోసం చెయ్యటమో, మనసును నొప్పించటమో, గాయపరచటమో, అది మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ ఏ విధంగానైనా అలా నీ మనసును నొప్పించారు, గాయపరిచారు, బాధ పెట్టారు. నీ ముందు తల ఎత్తుకోలేక, నీకు మళ్ళీ మొహం చూపించలేక దూరంగా వెళ్ళిపోయారు. లేదా ఏదో కారణం వల్ల మాట మాట పెరిగింది, గొడవ పెద్దదయ్యింది, ఇక నీ మొహం నేను చూడను, నా మొహం నువ్వు చూడకు అని చెప్పి అనుకున్నారు, దూరంగా వెళ్ళిపోయారు. దూరంగా ఉండటానికైతే ఉన్నారు, కానీ ఇద్దరూ కూడా మనసుల్లో ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది, అనురాగం ఉంది, ఆప్యాయత ఉంది. దాని వలన ప్రతిక్షణం వారి గురించినే ఆలోచిస్తూ కాలం గడుపుతూ మనసులో బాధపడుకుంటూ కన్నీళ్లను దిగమింగుకుంటూ బాధను దిగమింగుకుంటూ జీవితాన్ని ఎల్లబు చేస్తున్నారు. ఈ రోజులు కావచ్చు, వారాలు కావచ్చు, నెలలు కావచ్చు, ఏళ్లు కావచ్చు, ఇలా ఇన్ని రోజులుగా ఇన్ని దినాలు తరబడి కూడా ఇదే జరుగుతూ ఉంది. తనను మర్చిపోలేక, తన మాటలు మర్చిపోలేక, తన స్నేహం మర్చిపోలేక, తన ప్రేమ మర్చిపోలేక, తన ప్రేమను మర్చిపోలేక, ఆప్యాయతను మర్చిపోలేక, తన మంచితనాన్ని మర్చిపోలేక ఇద్దరు ఒక్కరికి ఒక్కరు ఆలోచిస్తున్నారు. ఇక్కడ పెద్దగా జరిగింది ఏదైనా ఉందా అంటే అంత పెద్దది కూడా ఏమీ జరగలేదు, చాలా చిన్న విషయం. కాకపోతే మనసుకు తీసుకుని నొచ్చుకొని బాధపడుకుని, నా దగ్గర ఇలా మాట్లాడతారా, నా దగ్గర ఇలా దాచేస్తారా, నా దగ్గర అబద్ధం చెప్తారా, నన్ను మోసం చేస్తారా, నాకు విలువ ఇవ్వరా, నన్ను పట్టించుకోరా, నేనంటే లెక్క లేదా, ఇలాంటి చిన్న చిన్న కారణాల వల్ల ఇద్దరు వ్యక్తులు దూరం అయిపోయారు. వారు స్నేహితులు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, ప్రేమికులు అవ్వచ్చు, లేకపోతే బంధువులు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు అవ్వచ్చు, బయట వాళ్ళు ఎవరైనా నీ ఆప్యాయులు కావచ్చు, ఆత్మీయులు కావచ్చు, ఎవరైనా ఇలా ఇద్దరు వ్యక్తులు ఇది వరకు ఎంతో ప్రేమగా ఉన్నారు. ఒకరంటే ఒకరికి అభిమానం, ఒకరంటే ఒకరికి చెప్పలేని ఆప్యాయత. ఇలా ఉన్న సందర్భంలో ఎవరో మూడవ వ్యక్తి పెట్టిన ఒక చిచ్చు కారణం కావచ్చు, అకస్మాత్తుగా మీ ఇద్దరి మధ్య జరిగిన ఒక వాదన, ఒక మాట, సంఘటన కావచ్చు, తెలుసో తెలియక చేసిన ఒక పొరపాటు, తప్పు కారణంగా కావచ్చు. ఏంటంటే ఆ రోజు ఇద్దరూ కూడా మొహాలు మార్చుకునేలా మాట్లాడుకునేశారు. ఇక అవసరం లేదు, ఈ స్నేహం వద్దు, ఈ బంధం వద్దు, ఏమీ వద్దు అని చెప్పి బంధాన్ని తెంపుకుని వెళ్ళిపోవాలి అని తెంపుకునేదాకా వెళ్ళిపోయి ఎవరి దోవన వాళ్ళు ఉండిపోయారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి తెలుసా? రోజులు గడిచాక, వారాలు గడిచాక, నెలలు గడిచాక, సంవత్సరాలు గడిచాక వాళ్ళల్లో ఎలాంటి మార్పు వస్తుందో తెలుసా బిడ్డ? ఏమనుకుంటున్నారో తెలుసా? నీ భార్య అవ్వచ్చు, నీ భర్త అవ్వచ్చు, దూరంగా ఉండి ఎన్నో ఏళ్లుగా విడిపోయి ఉన్నారు. వాళ్ళల్లో తపన మొదలైంది, పశ్చాత్తాపం మొదలైంది. తను లేని జీవితం నాకెందుకు, తను ఉన్నప్పుడు నా జీవితం ఎంత బాగుండేది, ఎంత సంతోషంగా ఉండేవాళ్ళం, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళం, ఇలా నరకంగా ఎప్పుడూ లేదు కదా. ఇప్పుడు ఏం చేసినా, ఏం తిన్నా, ఏం సంపాదించినా జీవితంలో సుఖం లేదు, ఆనందం లేదు, నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. ఇలాంటి బ్రతుకు ఎవరి కోసం నేను బ్రతుకుతున్నాను? తనతో ఉంటే జీవితం అద్భుతంగా ఉంటుంది, అమృతంలా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, స్వర్గం అక్కడే ఉందేమో అన్నంత ప్రశాంతత, నెమ్మది మనసుకు ఉండేది కదా. దాన్నంతా పాడు చేసుకున్నాను కదా. ఒక చిన్న పొరపాటు, ఒక చిన్న తప్పు, ఒక చిన్న మాట. ఆ రోజు నిద్ర లేచిన వేళ ఎలా ఉందో ఏమో అలా జరిగిపోయింది. ఆ రోజు కోపం తారాస్థాయికి చేరింది. ఇద్దరం మాట మాట అనుకున్నాం, దూరం అయ్యాం. కానీ దూరం అయ్యాక ఎంత జీవితాన్ని పోగొట్టుకున్నాను, తన నుండి దూరం వచ్చాక ఎంత ఆనందాన్ని కోల్పోయాను. నేను ఏ చిన్న తప్పులు చేసినా, చిన్న పొరపాట్లు చేసినా, ఇది తప్పు, ఇది ఒప్పు, అలా వెళ్ళకు, ఇలా చెయ్యి అంటూ నన్ను ఒక చిన్న బిడ్డలాగా నడిపించే ఆ వ్యక్తి లేకపోవటం వల్ల నా జీవితం ఒక అస్తవ్యస్తంలో ఉంది, గందరగోళంలో ఉంది. ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నాను, సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నాను, సమయానికి తిండి లేదు, సమయానికి నిద్ర లేదు, ఎక్కడ ఉంటున్నానో, ఏం చేస్తున్నానో, పడుకుంటున్నానో, లేస్తున్నానో, తిరుగుతున్నానో, పని చేస్తున్నానో ఏమీ కూడా అర్థం అవ్వట్లేదు. నా మనిషి, నా మేలు కోరే వ్యక్తి, నా స్నేహితుడు అవ్వచ్చు, నా స్నేహితురాలు అవ్వచ్చు, నేను ప్రేమించిన అమ్మాయి అవ్వచ్చు, ప్రేమించిన అబ్బాయి అవ్వచ్చు, నా భార్య అవ్వచ్చు, నా భర్త అవ్వచ్చు, నా బిడ్డ అవ్వచ్చు, నా తల్లి అవ్వచ్చు, నా తండ్రి అవ్వచ్చు, నా తో తోబుట్టువులు అవ్వచ్చు, నా బంధుమిత్రులు అవ్వచ్చు. వీళ్ళకు దూరం అయ్యాను కదా. ఆ వ్యక్తి నన్ను ఒక మంచి దారిలో నడిపిస్తారు కదా, నా మేలు కోరుతారు కదా, ప్రతి క్షణం నా బాగోగులు పట్టించుకుంటారు కదా, ఎంతసేపు నేను ఆనందంగా ఉండాలని తపన పడతారు కదా. అలాంటి వ్యక్తి ఒక్క మాట అన్నా కూడా నేను ఎందుకు పడలేకపోయాను ఆ రోజు? ఒక్క క్షణం ఆగి ఉన్నా, ఆలోచించినా ఇంత ఆనందాన్ని, ఇన్ని రోజుల నా మంచి జీవితాన్ని, ప్రశాంతమైన జీవితాన్ని నేను కోల్పోకపోయేవాడిని, కోల్పోకపోయేదాన్ని కదా.
ఎందుకు ఇలా చేజేతులారా జీవితాన్ని పాడు చేసుకున్నాను అంటూ కన్నీళ్లు పెట్టుకుని పశ్చాత్తాపపడుతూ మళ్ళీ ఇప్పుడు నీ దగ్గరికి రావాలి అంటే నువ్వు రాణిస్తావో లేదో, ఇంకా తనని క్షమిస్తావో లేదో, నీ కోపం తగ్గిందో లేదో, తనను ఆహ్వానించి తన నీ జీవితంలోకి తనని తీసుకుని ఆ పరిస్థితిలో నువ్వు ఉన్నావో లేదో అని అనుమానిస్తున్నారు, ఆలోచిస్తున్నారు, భయపడుతున్నారు, జంకుతున్నారు, ఆగిపోతున్నారు. వాళ్ళ ఆ ఉబలాటాన్ని, ఆ తహతహని, ఆ బాధని కొంచెం గమనించు బిడ్డ. నిజంగా మార్పు వచ్చింది తల్లి వాళ్ళల్లో. ఇంకా చెప్పాలంటే నీ కాళ్ళు పట్టుకుని బతిమాలుకోవటానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి కాళ్ళు పట్టించుకుంటావా? వద్దు కదా. మాట చాలు కదా, కళ్ళల్లో నీళ్లు చాలు కదా. వాళ్ళు నిజంగా మనుషులుగా మారారు, నీ విలువ తెలుసుకున్నారు, నిన్ను అర్థం చేసుకున్నారు, వాళ్ళు చేసింది తప్పని గ్రహించారని తెలియటానికి కళ్ళల్లో వచ్చే కన్నీటి బొట్టు చాలు కదా బిడ్డ. ఆ కన్నీటి బొట్టు చాలు. కాళ్ళు పట్టుకోవాలా? వద్దు కదా. కాళ్ళు పట్టించుకుంటే నీ సంస్కారం తగ్గిపోతుంది కదా. నీ సంస్కారాన్ని తగ్గించుకుంటావా? వద్దు. బాధపడుతున్నారు, పశ్చాత్తాపపడ్డారు, కుమిలిపోతున్నారు, రగిలిపోతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు, కన్నీళ్లతో బతికేస్తున్నారు. అక్కడ ఉన్న చోటు నచ్చక, ఉన్న జనాలు నచ్చక ఎంతసేపటికి కూడా నీ సాంగత్యం కావాలి, నీ స్నేహం కావాలి, నీ ప్రేమ కావాలి, నీ అనుబంధం కావాలి, నీ ఆప్యాయత కావాలి అని తహతహలాడిపోతున్నారు. నీకోసం తహతహలాడిపోతున్నారు. ఉన్న చోట నిలవలేక నీ దగ్గరికి రావాలని ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఒక్కసారి వారి తప్పుని మన్నించు బిడ్డ. మనస్ఫూర్తిగా వారిని ఒక్కసారి రమ్మని కబురు పెట్టు, రమ్మని పిలువు. నీ నోరా నువ్వు పిలిస్తే వచ్చి నీ దగ్గర వాలిపోతారు. చిన్న బిడ్డలా, పసిబిడ్డలా, ఇంకెప్పుడూ కూడా తప్పు చెయ్యను, నన్ను మన్నించు, నన్ను శిక్షించు, నీ స్నేహం కావాలి, నీ మాట కావాలి, నీ మంచి కావాలి, నీ నీతో జీవితాంతం ఉండిపోతారు బిడ్డ. అలా నిజంగా వాళ్ళలో పశ్చాత్తాపం వచ్చింది, పశ్చాత్తాపం కలిగింది, తప్పు తెలుసుకున్నారు. ఒక్కసారి నువ్వే నీ జీవితంలో వెనక్కి వెళ్ళి ఆలోచించు. నువ్వు అంతలా ఏ వ్యక్తిని బాధ పెట్టావు, ఏ వ్యక్తికి దూరంగా ఉన్నావు, ఏ వ్యక్తి నీ కోసం తహతహలాడుతున్నారు? ఒక్కసారి ఐదు నిమిషాలు మూసు కళ్ళు మూసుకొని ఆలోచించు. అంతా కూడా నీ కళ్ళ ముందు మెదులుతుంది, నీ కళ్ళ ముందు కదులుతుంది. ఎందుకంటే ఒక మంచి స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, ఒక మంచి ప్రేమికుడు కావచ్చు, ప్రేమికురాలు కావచ్చు, భార్య కావచ్చు, భర్త కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇలా విడిపోయారు, దూరంగా ఉంటున్నారు, కోపంలో ఇన్నేళ్లు గడిపేశారు, ఇన్ని నెలలు, ఇన్ని వారాలు, ఇన్ని రోజులు గడిపేశారు. ఇప్పుడు మళ్ళీ ఒకటవ్వాలని కోరుకుంటున్నారు. నువ్వు ఎదుటి వాళ్ళని క్షమాపణ చెప్పి రారమ్మని బతిమాలి వాళ్లను నీ జీవితంలోకి తెచ్చుకుంటే వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో నీకు నమ్మకం ఉండదు, ఉంటారో లేదో కూడా తెలియదు. కానీ ఎదుటి వ్యక్తి తన తప్పు తను తెలుసుకొని తను చేసింది తప్పు అని నిన్ను క్షమాపణ కోరి నీ జీవితంలోకి రావాలని తహతహలాడుతున్నారు చూడు, జీవితాంతం నీ దగ్గర ఉండిపోతారు బిడ్డ. తప్పన్నది చెయ్యరు. నువ్వు మెడపట్టి గెంటేసినా ఇంకా వెళ్ళరు నిన్ను విడిచి. మనం ఒకరికి క్షమాపణ చెప్పి నా జీవితంలోకి రా అని తెచ్చుకోవటానికి ఎదుటి వ్యక్తి తన తప్పును తెలుసుకుని నా తప్పు, నన్ను క్షమించు, తప్పు జరిగిపోయింది, నన్ను నీ జీవితంలోకి ఆహ్వానించు అని రావటానికి చాలా తేడా ఉంటుంది బిడ్డ. అలాంటి అవకాశం నీకు రాబోతోంది. కాబట్టి మంచి మనసుతో, గొప్ప మనసుతో ఆ వ్యక్తిని మళ్ళీ తిరిగి ఆహ్వానించు. ఇది వరకటి కంటే మీ బంధం ఇంకా మాధుర్యంగా ఉంటుంది. ఏ బంధమైనా అవ్వనివ్వు. కానీ ఎక్కువ ఆలస్యం చేస్తే అటువైపు వ్యక్తి బాధపడతారు. ఆ బాధలో, దుఃఖంలో జరగరానిది ఏదైనా జరిగితే, చేసుకోరానిది ఏదైనా చేసుకుంటే, అలాంటి ఒక ఆలోచన మనసులోకి వస్తే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకు బిడ్డ. ఆలోచించు, నీ జీవితంలో ఎవరు దూరంగా వెళ్ళిపోయారో ఒక్క నిమిషం ఆలోచించు. వెంటనే నీ జీవితంలోకి ఆహ్వానించడానికి సిద్ధపడు. నీ జీవితంలోకి వాళ్లను తీసుకో, నీ జీవితంలోకి వాళ్ళని పిలుచుకో. ఎందుకంటే క్షమాపణను మించిన గుణం ఇంకొకటి ఉంటుందా? కాబట్టి ఆ క్షమాగుణం నీ దగ్గర ఉండాలి బిడ్డ. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి. ఎదుటి వ్యక్తిని ఎప్పుడూ కూడా బాధపడకు. తప్పును తెలుసుకున్నారు కదా, పశ్చాత్తాపపడారు కదా, అంతకన్నా నీకు ఇంకేమీ అవసరం లేదు. కాబట్టి జాగ్రత్త, ఎక్కువ ఆలస్యం చెయ్యకు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. నిజానికి మన లైఫ్లో కూడా ఒక ఫ్రెండ్ దూరమైనప్పుడు, ఒక ప్రేమికుడు ప్రేమికురాలు లవర్స్ దూరమైనప్పుడు, భార్య భర్త దూరమైనప్పుడు, బంధువుల రిలేటివ్స్ ఎవరో మనతో చాలా ప్రేమగా ఉండేవాళ్ళు దూరం అయిపోయారు. ఏదో కారణం వల్ల దూరం అయిపోయాం. ఆ తనే రాని, తనే అలా ఉంటే నేనెందుకు వెళ్ళి అడుక్కోవాలి, బతిమాలుకోవాలి అన్న ఈగో చూపిస్తాం కదా. అవతల వాళ్ళు కూడా తనే రాని, నేనెందుకు వెళ్ళాలి అన్న ఈగో చూపిస్తారు. నిజానికి ఈరోజు బాబా గారి సందేశం వింటే ఈ యోగాలన్నీ కూడా పక్కన పెట్టేసి, యోగాస్ అంతా కూడా పక్కన పెట్టేసి ఇద్దరు మనసుల కలయిక ఎంత ఆప్యాయంగా ఉంటుందో బాబా గారు వర్ణించారండి. నిజానికి మీ లైఫ్లో కూడా ఎవరినైనా ఇలా మీరు దూరం చేసుకుని ఉంటే తప్పకుండా వాళ్ళని మళ్ళీ మీ జీవితంలోకి మీరు తిరిగి తెచ్చేసుకోండి. చాలా హ్యాపీగా ఉంటుందండి ఆ లైఫ్. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.